Panda, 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 panda. I got broads in Atlanta.
Hi friends, అందరికీ నమస్తే. Welcome to KLR Ongole Bulls YouTube channel. ఈ నెల 25 మరియు 26 తారీఖున పాల పండ్లు మరియు సీనియర్ విభాగంలో పశు ప్రదర్శన నిర్వహించు ప్రదేశం వచ్చేసి ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు గ్రామంలో శ్రీ కాశీనాయన 28వ ఆరాధన మహోత్సవం సందర్భంగా నిర్వహించుతున్నారు. దానికి సంబంధించినటువంటి కోర్టు సంబంధించినటువంటి ఇది ప్రదేశం అన్నమాట. ఇది యొక్క కాశీనాయన గుడికి ఎదురుగా ఉండే ప్రదేశంలో ఈ యొక్క కోర్టును ఈ యొక్క కమిటీ వారు శుభ్రంపరిచి సిద్ధం చేస్తున్నారు. ఇది ఈ యొక్క బండలాగుడు పందెములకు అనుకూలమైన ప్రదేశం, అనుకూలమైన కోర్టు ప్యారలల్గా ఉంటుందన్నమాట. ఈ యొక్క రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మన యొక్క యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ కార్యక్రమం ఉంటుంది. వీక్షకులందరూ గమనించగలరు. జై హింద్.